మీ పళ్ళల్లో పాసుందా?
కావాల్సినంత ఉంది.
మీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా?
ఉంది.
ఉందా?
సరే పదండి మేడం, ఇంకోసారి వద్దామా?
టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా లేదో పక్కన పెడితే ఆ గేట్లో పాము ఉంది.
ఆ! మీ టూత్ పేస్ట్ లో కారం ఉందా?
కారమా? వీళ్ళేదో ప్లాన్తో వచ్చినట్టున్నారు. ఉంది.
ఉందా? మీ టూత్ పేస్ట్ లో చింతపండు ఉందా?
ఉంది.
మీ టూత్ పేస్ట్ లో బిర్యానీ మసాలా ఉందా?
ఉంది.
ఏంద్రా నువ్వు ఉందని చెప్తున్నావా? ఈ విధంగా ఉంటే మేము ఎట్లా పేస్ట్ మీద?
మేడం, వీడు కావాలనే నాటకాలు చేస్తున్నాడు మేడం. రేయ్, నువ్వు ఏ బ్రాండ్ యూస్ చేస్తున్నావు? సిపిరా. మేడం భయపడద్దండి మేడం, ఇప్పుడు అడుగుతాను చూడండి. మీ యాప పుల్లలో చక్కెర ఉందా?
యాపల్లో చేతుంటుంది తగ్గిరా నుంచి ఉంటుందిరా. ఏయ్ రేయ్, డబ్బులు కావాలి.